అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు మనము కార్తీక మాసం స్పెషల్గా ఇన్స్టెంట్గా తయారు చేసుకునే మెంతి మామిడి ఆవకాయ ఎలా తయారు చేసేద్దామో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసుకోవాలి. ఈ మెంతుల్ని మనము డ్రై రోస్ట్ చేసుకోవాలండి. వేయించినంతసేపు మనం స్పూన్తో కలబెడుతూనే ఉండాలి, లేకపోతే మనకి మెంతులు మాడిపోతాయి అన్నమాట. సో ఈ మెంతుల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి. అండ్ వేగుతున్నప్పుడు మంచి అరోమా కూడా వస్తుందండి. మనకి వీడియోలో చూపిస్తున్నట్టు ఈవెన్గా కలుపుకుంటూ వేయించాలి. సో నాకు ఇక్కడ మెంతులు వేగిపోయాయి అండ్ చిటపట అంటున్నాయి చూడండి. సో అంటే దీని అర్థం మనకి మెంతులు పర్ఫెక్ట్గా వేగిపోయినట్టు. ఇలా వేగిన మెంతుల్ని మనం కొంచెం చల్లారిచ్చాక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. Because నేను ఫైన్ పౌడర్ చేయాలి కాబట్టి మిక్సీ జార్లోకి తీసుకున్నాను. సో మిక్సీ పట్టేశాను. మిక్సీ అయిపోయాక మనకి రెడీ అయిన ఈ ఫైన్ మెంతి పౌడర్ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను యాక్చువల్గా ఈ సీజన్లో దొరుకుతున్న మ్యాంగోని తీసుకున్నానండి. ఏ మ్యాంగో అయినా పర్లేదు, ఈ పచ్చడికి కొంచెం పుల్లగా ఉంటే చాలు మనకి. సో ఈ మ్యాంగోని మనము చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలన్నమాట. సో నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేనైతే చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాను. మీకు కావాలంటే మీ టేస్ట్కి తగ్గట్టు కొంచెం పెద్ద ముక్కలైనా చేసుకోవచ్చు. సో ఈ మ్యాంగో ముక్కలు నాకు ఒక 3/4 కప్పు వచ్చాయండి. సో ఇప్పుడు ఏంటంటే ఒక పెద్ద బౌల్ తీసుకొని మనం ముందుగా తరిగి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలన్నమాట. తర్వాత రుచికి సరిపడా ఉప్పు. ఇది యాక్చువల్గా 1.5 టేబుల్ స్పూన్ పడుతుంది. మీకు ఇంకొంచెం కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ముందుగా పేస్ట్ చేసుకున్న మెంతి పౌడర్. ఈ పచ్చళ్ళలో మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి మెంతి పౌడర్ అనమాట. సో యాక్చువల్గా ఈ పచ్చడి కొంచెం చేదుగా ఉంటుందండి. షుగర్ పేషెంట్స్కి the best అన్నట్టు చెప్పచ్చు మనము. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఇవన్నీ మనము తరిగి పెట్టుకున్న మామిడి ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలండి. సో చూడండి, మనకి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉప్పు, కారం, పసుపు, మెంతి పౌడర్ అన్నీ మామిడికాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వరకు వేసినాను. అంటే అదొక హాఫ్ కప్ వరకు ఉంటుంది. సో నేను ఆయిల్ అంతా ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఆయిల్ వేసుకుంటూ కలుపుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకున్నాను అండ్ కలబెట్టుకుంటున్నాను అనమాట. మంచి ఈవెన్గా మనకి ముందే వేసేసుకుంటే ఒకవేళ ఆయిల్ ఏమైనా ఎక్కువైంది అనుకోండి, మనకి ఎక్సెస్ ఆయిల్ తీయడానికి రావు కదా పచ్చళ్ళకు, అందుకని ముందుగానే కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుంటూ కలుపుకోవడం మంచిదండి. ఈ పచ్చడికనే కాదు, ఏ పికిల్కైనా అంతే. మనము నాకు ఆయిల్ తగ్గినట్టు అనిపించింది. సో నేను ఇంకొక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వరకు వేస్తున్నాను. ఈ ఆయిల్ కూడా వేసాక బాగా పచ్చడికి కలుపుకోవాలండి.
ఈ మిశ్రమానికి అంతా ఆయిల్ పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మామిడికాయ మిశ్రమాన్ని మనము ఒక జార్లోకి తీసుకుందామండి. యాక్చువల్గా పచ్చడి రెడీ. మనం ఏంటంటే ఈ పచ్చడిని ఒక 24 గంటల వరకు ఊరనివ్వాలన్నమాట. సో అలా ఊరనివ్వడం వల్ల ఏంటంటే మనకి ఆ ఉప్పు, కారం, మెంతి పౌడర్ అన్నీ మామిడికాయ ముక్కలకి పడుతుందన్నమాట. యాక్చువల్గా ఇక్కడ మనకి ఆయిల్ సరిపోలేదు, చాలా గట్టిగా ఉందనుకుంటా. కానీ 24 గంటలు ఊరనిచ్చాక మనకి పచ్చడిలో నుంచి ముక్క ఊరుతుంది కాబట్టి మామిడికాయ ముక్కలో ఉన్న రసము బయటకు వస్తుంది అండ్ ఆయిల్ కూడా బయటకు వస్తుంది అన్నమాట మనకి. సో పచ్చడి నేను ఒక డబ్బాలో తీసేసుకున్నాను అండి. మూత పెట్టేసి నేను 24 గంటలు విడిగానే ఊరనిస్తున్నాను. సో మనం 24 గంటల తర్వాత పచ్చడి ఎలా ఉందో చూసేద్దాం. సో ఇప్పుడు నేను ఓపెన్ చేశాను మూత, చూడండి నాకు ఆయిల్ అనేది బయటకు వచ్చింది. సో ఒకసారి తినే ముందు మనం ఏంటంటే ఈ పచ్చడిని బాగా కలబెట్టుకుందాం అనమాట. సో ఆయిల్ తేరింది కదా, మొత్తం పచ్చడి అంతా బాగా కలబెట్టుకోవాలి. అంతేనండి, ఎంతో వెరీ సింపుల్గా ఉండే మెంతి ఆవకాయ పచ్చడి రెడీ. సో దీన్ని నేను ఒక బౌల్లోకి తీసి చూపిస్తున్నాను మీకు. అండ్ ఆ కారం అది అంతా చూడండి ఎంత బాగా పట్టిందో, చూడగానే నోరు ఊరుతుంది కదా. సో ఇదండి ఈ కార్తీక మాసం స్పెషల్ చిట్టి ముక్కల మెంతి ఆవకాయి. సో మీరు కూడా ట్రై చేస్తారు కదా, మీకు ఎలా వచ్చిందో చూసి నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మళ్ళీ మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.